ప్రజలు బ్రతుకుతూ ఉన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఇలాంటి దుర్మార్గమైన పాలన రెడ్ బుక్ పాలన బహుశా ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో గతంలో ఎప్పుడు చూసి ఉండదు అలాంటి పరిస్థితుల మధ్య ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంత సులువు కాదు ప్రజల్లో వ్యతిరేకతను గొంతు పట్టుకొని నలపడం అంత సులభం కాదు ఇచ్చిన మాటను మేనిఫెస్టోలో చెప్పిన మాటలను నిలబెట్టుకోకపోతే నీ తోల్ తీస్తాం అని చెప్పగలిగిన సత్తా వైఎస్ఆర్సిపికి ప్రతి గ్రామం నుంచి ఆ కార్యకర్త లేస్తాడు అని చెప్పి చాట్ చెప్పాం మీ తెగువకు మరొకసారి సెల్యూట్ చేస్తూ అడుగులు కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఎందుకనంటే ఎక్కడ కూడా ఈ జరిగే ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎక్కడ కూడా బలం లేదు ప్రజలు ఓట్లు వేసిన పరిస్థితుల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన సభ్యులు ప్రతి చోట చూస్తే అసలు తెలుగుదేశం పార్టీ ఎందుకు పోటీ పెడతా ఉంది అని చెప్పి ఎవరికైనా కూడా ఇట్టే అర్థమవుతుంది ఇంకా తిరుపతి రూరల్కి సంబంధించి చంద్రగిరి నియోజకవర్గంలో అంటే చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు ఇల్లు ఎక్కడుందంటే ఇక్కడే ఇదే చంద్రగిరి నియోజకవర్గంలోనే చంద్రబాబు నాయుడు ఇల్లు ఆయన మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గెలిచింది ఇక్కడే మళ్ళీ ఓడిపోయింది కూడా ఇక్కడే అక్కడ బీసీలకు బీసీలు డామినెంట్గా ఉన్న ఆ ఏరియాలో బీసీలకు ఇచ్చి సామాజిక వర్గాన్ని పైకి తీసుకొని రావాలి అని చెప్పి ఎవరైనా చూస్తారు కానీ అక్కడ బీసీలు ఎక్కువగా ఉన్నారు వాళ్ళ వాళ్ళల్లో ఆర్థిక స్థితిగతులు సరిగ్గా ఉండవు కాబట్టి ఈయనైతే ఆర్థికంగా సౌండ్గా ఉంటాడు బీసీలని ఎప్పుడు కూడా తొక్కి పెట్టచ్చు అని చెప్పి అక్కడికి పోయి అక్కడ పాకా వేసినాడు నిజంగా ఏ తెలుగుదేశం కార్యకర్త కూడా ఇళ్ళకు వెళ్ళి వాళ్ళ గ్రామాలలో వాళ్ళు తిరుగుతూ వాళ్ళ గ్రామాలలో ఉన్న ప్రజల ఇళ్ళకు వెళ్ళి బాగున్నారా మీరు అని పలకరించే ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఏ కార్యకర్తకు లేదు కారణం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఏ కార్యకర్త అయినా కూడా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్కరికి కూడా వెన్నులో భయమే చివరికైతే నా అక్క చెల్లెమల్లందరూ పొద్దుటూరు నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు కడప నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ఏదో ఉచితంగా బస్సు వస్తుంది ఏదో విశాఖపట్నం పోయి రావచ్చు కదా పొద్దున పోయి సాయంత్రానికి వెనక్కి రావచ్చు కదా అని చెప్పి అటువంటి చిన్న చిన్నవి కూడా పట్టించుకోవడంలా దానికి కూడా దిక్కులేని ఈ ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగుతూ ఉంది మరోవైపున చూస్తే వ్యవస్థలన్నీ పూర్తిగా విధ్వంసం మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు బడిలో గవర్నమెంట్ బడులల్లో పిల్లలకు గవర్నమెంట్ బడులకు పోయేదానికి గర్వంగా ఉండేది గవర్నమెంట్ బడులలో మన పిల్లలను చదివించేటప్పుడు మనం గర్వంగా చెప్పుకునే పరిస్థితి నుంచి ఈరోజు గవర్నమెంట్ బడులల్లో అప్పట్లో నో వేకెన్సీ బోర్డ్స్ నుంచి ఈరోజు గవర్నమెంట్ బడికి పంపించారంటే తల్లిదండ్రులు హెసిటేట్ చేసే పరిస్థితులేకి మళ్ళీ స్కూళ్ళు నాశనమైన పరిస్థితులు కూడా ఇప్పుడే చూస్తూ ఉన్నాం వైద్య రంగం ఇంకా దారుణంగా తయారైపోయింది ఈరోజు ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే లక్షల లక్షలు ఖర్చు చేస్తే తప్పనిచ్చి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే తప్పనిచ్చి వాళ్ళ అప్పులు పాలు అయితే తప్పనిచ్చి ఈరోజు ఆ పేదవాడు బతికి బయట పడే పరిస్థితే లేదు ఏ పంటకు కూడా ఈరోజు ధర రాని పరిస్థితి ఉచిత పంటల బీమా గాలికి ఎగిరిపోయింది ఈ క్రాప్ బుకింగ్ ఎక్కడుందో ఎవడికి తెలియని పరిస్థితి రైతుల పరిస్థితి ఈరోజు రోడ్డునే పడి రైతులు అల్లాడుతూ ఉన్నారు పెట్టుబడి సహాయం కింద కనీసం జగన్ ఉంటే పదమూడు వేల వందలన్నా ఇచ్చేవాడు జగన్ పోయాడు ఇరవై ఆరు వేలు ఏమి ఇస్తానన్నాడు ఆ ఇరవై ఆరు వేలు కూడా గాలికి ఎగిరిపోయింది అని చెప్పి ప్రతి రైతు కూడా చంద్రబాబు నాయుడుని తిట్టుని తిట్టు తిట్టకుండా తిడతా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది వ్యవస్థలు పూర్తిగా అద్వానమైన పరిస్థితులకి నీరుగారి ఎక్కడా కూడా పెన్షన్ల విషయానికి చూస్తే ఈయన ముఖ్యమంత్రి కాక మునుపు అరవై ఆరు లక్షల అర అరవై వేల పెన్షన్లు ఈ రోజుకి పన్నెండు నెలల్లో జరిగిన పెరుగుదల ఏమిటి అని అంటే నాలుగు లక్షల పెన్షన్ తీసేయడం పెరగాల్సింది పోయి ఒక కొత్త పెన్షన్ ఇవ్వకుండా నాలుగు లక్షల పెన్షన్ ఊడగొట్టడం ఇది చంద్రబాబు నాయుడు చేసిన ఘనత మరోవైపు కరప్షన్ చూస్తామా అంటే విచ్చల విడి కరప్షన్ ఏ గ్రామంలో చూసినా కూడా పక్కనే బెల్ట్ షాప్ కనిపిస్తుంది గుడి పక్కన బడి పక్కన ఇంటి పక్కన బెల్ట్ షాపే కనిపిస్తుంది ఏ బెల్ట్ షాపులు చూసినా కూడా షాపుల కన్నా ఇరవై రూపాయలు పదహైదు రూపాయలు బాటిల్కి ఎక్కువ రేటుకు అమ్ముతూ ఉన్న పరిస్థితి మన కళ్ళ ముందునే కనిపిస్తుంది ఇసుక కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది మన హయాంలో కన్నా రెండింతలు రేట్లకి పెట్టి అమ్ముతూ ఉన్నారు మన హయాంలో గవర్నమెంట్ కన్నా ఆదాయం వస్తాను ఇప్పుడు గవర్నమెంట్కి రూపాయి ఆదాయం లేదు రేటు చూస్తే మనకన్నా ఒకటిన్నర రెట్లు రెండు రెట్లు ఈ రేట్లు ఎక్కువతో అమ్ముతూ ఉన్నారు మట్టి మైనింగు నియోజకవర్గంలో ఏదైనా పరిశ్రమలు ఏదైనా నడవాలి అని అంటే పరిశ్రమలు అన్నీ ఎమ్మెల్యే దగ్గరికి రావాలా ఎమ్మెల్యేకి అంతో ఇంతో ముట్ట చెప్పాలా ఎమ్మెల్యే ముఖ్యమంత్రికి అంతో ఇంతో ముట్ట చెప్పాలా నాకింత నీకింత అని రాష్ట్రాన్ని దోచుకొని తింటా ఉన్నారు మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇవన్నీ కూడా కళ్ళ ఎదుట కనిపిస్తూ ఉన్న పరిస్థితులు దీని నుంచి డైవర్ట్ చేసేదానికి ఏం చేస్తా ఉన్నాడు రోజుకొక డైవర్షన్ టాపిక్ ఏదైనా ఊరు పేరు లేని కంపెనీకి విశాఖపట్నంలో మూడు వేల ఎకర కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఇస్తాడు ఏదో ఉరుసా అంట కంపెనీ పేరు ఈ ఉరుసా అని చెప్పి చూస్తే ఊరు లేదు పేరు లేదు వారు కట్టే కరెంటు బిల్ ఏంది అని అంటే కనుక వాళ్ళు కట్టే కరెంటు బిల్లు ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక అపార్ట్మెంటు అపార్ట్మెంట్లో రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ కట్టి కరెంటు బిల్లు ఈరోజు ఇక్కడికి వచ్చిన అంటే ఏమిటి వైఎస్ఆర్ కాంగ్రెస్లో అంటే ఎలా ఉంటుంది అని చెప్పి రాష్ట్రానికి చాటి చెప్పిన నా అక్క చెల్లెమ్మలకు నా అన్నదమ్ములకు అందరికీ కూడా సెల్యూట్ చేస్తాను ఎందుకనంటే ఈరోజు మనము యుద్ధ వాతావరణంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు బ్రతుకుతూ ఉన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఇలాంటి దుర్మార్గమైన పాలన రెడ్ బుక్ పాలన బహుశా ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో గతంలో ఎప్పుడు చూసి ఉండదు అలాంటి పరిస్థితుల మధ్య ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం అంత సులువు కాదు ప్రజల్లో వ్యతిరేకతను గొంతు పట్టుకొని నలపడం అంత సులభం కాదు ఇచ్చిన మాటను మేనిఫెస్టోలో చెప్పిన మాటలను నిలబెట్టుకోకపోతే నీ తోల్ తీస్తాం అని చెప్పగలిగిన సత్తా వైఎస్ఆర్సిపికి ప్రతి గ్రామం నుంచి ఆ కార్యకర్త లేస్తాడు అని చెప్పి చాటి చెప్పాం మీ తెగువకు మరొక్కసారి సెల్యూట్ చేస్తూ అడుగులు కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఎందుకంటే ఎక్కడ కూడా ఈ జరిగే ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎక్కడ కూడా బలం లేదు ప్రజలు ఓట్లు వేసిన పరిస్థితుల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన సభ్యులు ప్రతి చోట చూస్తే అసలు తెలుగుదేశం పార్టీ ఎందుకు పోటీ పెడతా ఉంది అని చెప్పి ఎవరికైనా కూడా ఇట్టే అర్థమవుతుంది ఇంకా తిరుపతి రూరల్కి సంబంధించి చంద్రగిరి నియోజకవర్గంలో అంటే చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు ఇల్లు ఎక్కడుందంటే ఇక్కడే ఇదే చంద్రగిరి నియోజకవర్గంలోనే చంద్రబాబు నాయుడు ఇల్లు ఆయన మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గెలిచింది ఇక్కడే మళ్ళీ ఓడిపోయింది కూడా ఇక్కడే అక్కడ బీసీలకు బీసీలు డామినెంట్గా ఉన్న ఆ ఏరియాలో బీసీలకు ఇచ్చి సామాజిక వర్గాన్ని పైకి తీసుకొని రావాలి అని చెప్పి ఎవరైనా చూస్తారు కానీ అక్కడ బీసీలు ఎక్కువగా ఉన్నారు వాళ్ళ వాళ్ళల్లో ఆర్థిక స్థితిగతులు సరిగ్గా ఉండవు కాబట్టి ఈయనైతే ఆర్థికంగా సౌండ్గా ఉంటాడు బీసీలని ఎప్పుడు కూడా తొక్కి పెట్టచ్చు అని చెప్పి అక్కడికి పోయి అక్కడ పాకా వేసినాడు నిజంగా ఏ తెలుగుదేశం కార్యకర్త కూడా ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ గ్రామాలలో వాళ్ళు తిరుగుతూ వాళ్ళ గ్రామాలలో ఉన్న ప్రజల ఇళ్లకు వెళ్ళి బాగున్నారా మీరు అని పలకరించే ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఏ కార్యకర్తకు లేదు కారణం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఏ కార్యకర్త అయినా కూడా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్కరికి కూడా వెన్నులో భయమే చివరికైతే నా అక్క చెల్లెమల్ని అందరూ పొద్దుటూరు నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు కడప నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ఏదో ఉచితంగా బస్సు వస్తుంది ఏదో విశాఖపట్నం పోయి రావచ్చు కదా పొద్దున పోయి సాయంత్రానికి వెనక్కి రావచ్చు కదా అని చెప్పి అటువంటి చిన్న చిన్నవి కూడా పట్టించుకోవడంలా దానికి కూడా దిక్కులేని పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగుతూ ఉంది మరోవైపున చూస్తే వ్యవస్థలన్నీ పూర్తిగా విధ్వంసం మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు బడిలో గవర్నమెంట్ బడులల్లో పిల్లలకు గవర్నమెంట్ బడులకు పోయేదానికి గర్వంగా ఉండేది గవర్నమెంట్ బడులలో మన పిల్లలను చదివించేటప్పుడు మనం గర్వంగా చెప్పుకునే పరిస్థితి నుంచి ఈరోజు గవర్నమెంట్ బడులల్లో అప్పట్లో నో వేకెన్సీ బోర్డ్స్ నుంచి ఈరోజు గవర్నమెంట్ బడికి పంపించారంటే తల్లిదండ్రులు హెసిటేట్ చేసే పరిస్థితిలోకి మళ్ళీ స్కూళ్ళు నాశనమైన పరిస్థితులు కూడా ఇప్పుడే చూస్తూ ఉన్నాం వైద్య రంగం ఇంకా దారుణంగా తయారైపోయింది ఈరోజు ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే లక్షల లక్షలు ఖర్చు చేస్తే తప్పనిచ్చి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే తప్పనిచ్చి వాళ్ళ అప్పులు అయితే తప్పనిచ్చి ఈరోజు ఆ పేదవాడు బతికి బయట పడే పరిస్థితే లేదు ఏ పంటకు కూడా ఈరోజు ధర రాని పరిస్థితి ఉచిత పంటల బీమా గాలికి ఎగిరిపోయింది ఈ క్రాప్ బుకింగ్ ఎక్కడుందో ఎవడికి తెలియని పరిస్థితి రైతుల పరిస్థితి ఈరోజు రోడ్డుని పడి రైతులు అల్లాడుతూ ఉన్నారు పెట్టుబడి సహాయం కింద కనీసం జగన్ ఉంటే పదమూడు వేల వందలన్నా ఇచ్చేవాడు జగన్ పోయాడు ఇరవై ఆరు వేలు ఇస్తానన్నాడు ఆ ఇరవై ఆరు వేలు కూడా గాలికి ఎగిరిపోయింది అని చెప్పి ప్రతి రైతు కూడా చంద్రబాబు నాయుడు తిట్టుని తిట్టు తిట్టకుండా తిట్టా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది వ్యవస్థలు పూర్తిగా అద్వానమైన పరిస్థితులకి నీరుగారి ఎక్కడా కూడా పెన్షన్ల విషయానికి చూస్తే ఈయన ముఖ్యమంత్రి కాక మునుపు అరవై ఆరు లక్షల అర అరవై వేల పెన్షన్లు ఈ రోజుకి పన్నెండు నెలల్లో జరిగిన పెరుగుదల ఏమిటి అని అంటే నాలుగు లక్షల పెన్షన్ తీసేయడం పెరగాల్సింది పోయి ఒక కొత్త పెన్షన్ ఇవ్వకుండా నాలుగు లక్షల పెన్షన్ ఊడగొట్టడం ఇది చంద్రబాబు నాయుడు చేసిన ఘనత మరోవైపు కరప్షన్ చూస్తామా అంటే విచ్చల విడి కరప్షన్ ఏ గ్రామంలో చూసినా కూడా పక్కనే బెల్ట్ షాప్ కనిపిస్తుంది గుడి పక్కన బడి పక్కన ఇంటి పక్కన బెల్ట్ షాపే కనిపిస్తుంది ఏ బెల్ట్ షాపులు చూసినా కూడా షాపుల కన్నా ఇరవై రూపాయలు పదహైదు రూపాయలు బాటిల్కి ఎక్కువ రేటుకు అమ్ముతూ ఉన్న పరిస్థితి మన కళ్ళ ముందునే కనిపిస్తుంది ఇసుక కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది మన హయాంలో కన్నా రెండింతలు రేట్లకి పెట్టి అమ్ముతూ ఉన్నారు మన హయాంలో గవర్నమెంట్ కన్నా ఆదాయం వస్తాను నేను ఇప్పుడు గవర్నమెంట్కి రూపాయి ఆదాయం లేదు రేటు చూస్తే మనకన్నా ఒకటిన్నర రెట్లు రెండు రెట్లు ఈ రేట్లు ఎక్కువ అమ్ముతూ ఉన్నారు మట్టి మైనింగు నియోజకవర్గంలో ఏదైనా పరిశ్రమలు ఏదైనా నడవాలి అని అంటే పరిశ్రమలు అన్నీ ఎమ్మెల్యే దగ్గరికి రావాలా ఎమ్మెల్యేకి అంతో ఇంతో ముట్ట చెప్పాలా ఎమ్మెల్యే ముఖ్యమంత్రికి అంతో ఇంతో ముట్ట చెప్పాలా నాకింత నీకింత అని రాష్ట్రాన్ని దోచుకొని తింటా ఉన్నారు మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇవన్నీ కూడా కళ్ళ ఎదుట కనిపిస్తూ ఉన్న పరిస్థితులు దీని నుంచి డైవర్ట్ చేసేదానికి ఏం చేస్తా ఉన్నాడు రోజుకొక డైవర్షన్ టాపిక్ ఏదైనా ఊరు పేరు లేని కంపెనీకి విశాఖపట్నంలో మూడు వేల ఎకర కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఇస్తాడు ఏదో ఉరుసా అంట కంపెనీ పేరు ఇంద్రనాయన ఉరుసా అని చెప్పి చూస్తే ఊరు లేదు పేరు లేదు వారు కట్టే కరెంటు బిల్ ఏంది అని అంటే కదా వాళ్ళు కట్టే కరెంటు బిల్లు ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక అపార్ట్మెంటు అపార్ట్మెంట్లో రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ కట్టి కరెంటు బిల్లు ఆ కంపెనీ కడతా ఉంది ఇప్పుడు అమెరికాలో వాళ్ళ ఆఫీస్ ఏందని చెప్పి అక్కడికి పోయినారు మన వాళ్ళు ఎంక్వైరీ చేయడానికి ఆడ చూస్తే ఆడ ఒక చిన్న ఇండ్లు ఊరు పేరు లేని ఈ కంపెనీకి మూడు వేల కోట్లు విలువ చేసే భూమి తొంభై తొమ్మిది పేసల కంట రూపాయికి ఇడ్లీ వస్తుందో రాదో నాకు తెలియదు కానీ చంద్రబాబు నాయుడు హయాంలో మాత్రం వర్షా లాంటి ఊరు పేరు లేని కంపెనీలకు మూడు వేల కోట్ల రూపాయలు మాత్రం డబ్బులు దోచిపెట్టి నాకింత నీకింత అని పంచుకునే కార్యక్రమం జరుగుతూ ఉన్నాం ఇష్టం వచ్చినట్టుగా మరో విశాఖపట్నంలోనే మరో భూమి లూలు గ్రూప్ అంట లూలు గ్రూపులకు లిల్లీ గ్రూపులకు పదహైదు వందల కోట్లు రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములను టెండర్లు లేదు మన్ను లేదు పాడు లేదు ఊరికి ఆయనకి ఇష్ట ఆయనకు నచ్చింది ఇచ్చేసి నాకింత నీకింత అని పంచుకుంటా ఉన్న కార్యక్రమాలు లెఫ్ట్ రైట్ సెంటర్ రాష్ట్రాన్ని తోస్తూ ఉన్నారు అమరావతిలో ఇవే టెండర్లు ఇప్పుడు పిలిచిన టెండర్లు రెండు వేల పద్దెనిమిదిలో ఇవే టెండర్లను పిలిచినప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో ఐదేళ్ళ కిందట వీటి విలువ ముప్పై ఆరు వేల కోట్లు అప్పట్లో సిమెంట్ రేటు అప్పట్లో స్టీల్ రేటు ఇప్పటికన్నా అప్పుడే ఎక్కువ ఇప్పుడు ఇంకా తగ్గినాయి సిమెంట్ రేట్లు స్టీల్ రేట్లు అయినా కూడా ఆ ముప్పై ఆరు కోట్ల వేల కోట్ల విలువ ఈరోజు డెబ్బై ఎనిమిది వేల కోట్లకు పెంచేసి టెండర్లు వాళ్ళకు సంబంధించిన మాత్రమే రింగ్ ఫామ్ చేసి వాళ్ళ కాంట్రాక్టర్లకు మాత్రమే ఇచ్చుకుంటున్నారు అంతేకాదు ఇంతకుముందు మొబలైజేషన్ అడ్వాన్స్ లేదు పని చేస్తేనే ఎవడైనా గవర్నమెంట్ డబ్బిచ్చేది ఈయన వచ్చినాక మొబలైజేషన్ అడ్వాన్స్ అని కొత్తగా మొదలుపెట్టినాడు ఈయడం అంటే పది పర్సెంట్ మొబలైజేషన్ అడ్వాన్స్ ముందే ఇచ్చేస్తాడు వాళ్ళ దగ్గర నుంచి ఎనిమిది పర్సెంట్ ఈయన తీసుకుంటాడు లెఫ్ట్ రైట్ సెంటర్ రాష్ట్రాన్ని దోచేస్తూ ఉన్నాడు చేసిన అప్పులన్నీ ఎక్కడికి పోతా ఉన్నాయి ఎందుకు సూపర్ సిక్స్లు లేవు ఎందుకు సూపర్ సెవెన్లు లేవు అనంటే ఎందుకు జగన్ చేయగలిగేటాడు ఎందుకు చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోతున్నాడు అనంటే కారణం నేను ఇంతకుముందు ఎలక్షన్ అప్పుడే చెప్పిన జగన్ ఉంటే బటన్లు నొక్కుతాడు నేరుగా ప్రతి అక్క చెల్లెమ్మ కుటుంబానికి నేరుగా పోతుంది చంద్రబాబు నాయుడు ఉంటే బటన్లు ఉండవు చంద్రబాబు నాయుడు ఉంటే నేరుగా ఆయన జోబీలోకి మాత్రమే పోతుంది అని చెప్పి ఎలక్షన్లప్పుడే నేను మొత్తుకొని చెప్పిన నేను చెప్పిన ఆ రోజే చంద్రబాబు నాయుడు నమ్మడము అని అంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పి చెప్పిన చెప్పింది నేను ఆరోజు ఎన్నికలప్పుడు నేను చెప్పిన ఆ మాటలు కన్నా ఎవరైనా వింటే ఇప్పుడు కరెక్ట్గా ఈ ప్లే చేసి చూస్తే జగన్ కరెక్ట్గా చెప్పినాడు అబ్బా మనమే మోసపోయినాం పొరపాటున అని చెప్పి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా చర్చ జరగాల్సిందే ప్రతిరోజు డైవర్షన్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి సమాధానాలు చెప్పుకోలేక ప్రతిరోజు ఒక డైవర్షన్ ఓ రోజు లడ్ అంటాడు ఇంకో రోజు బోట్ అంటాడు మరో రోజు ఏమన్నా ఐపీఎస్ ఆఫీసర్ అధికారిని అరెస్ట్ అంటాడు కరెంటు బిల్లులు షాక్ కొట్టే విధంగా అప్పుడే పెరిగిపోయినాయి పెరిగిపోతున్నాయి అని చెప్పి మన ఆ టాపిక్ నుంచి డైవర్ట్ చేసేందుకు ఇంకొకటి ఆయన చేసిన లిక్కర్ స్కాములు మనం ఇంకొకటి మీద లిక్కర్ స్కాములు రుద్ది ఇంకొక లిక్కర్ స్కామ్ అరెస్ట్ అని చెప్తాడు ఇట్లా ప్రతిరోజు చూస్తే ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడం ఆ సెన్సేషన్ నుంచి టాపిక్లు డైవర్ట్ చేయడం ఇంతకుముందు రోమన్ రాజులు చేసేవాళ్ళు ప్రజల్లో వ్యతిరేకత రోమన్ రాజుల మీద వ్యతిరేకత ఎక్కువగా వస్తూ ఉండేది అని చెప్పి అప్పుడు అప్పట్లో వాళ్ళంతా గ్లాడియేటర్స్ అని ఒక గేమ్స్ నిర్వహించేవాళ్ళు దాంట్లో మనుషులను పెట్టేవాళ్ళు మనుషుల చేతిలో కత్తులు పెట్టేవాళ్ళు పొడుచుకొని నాయనా అని చెప్పి వాళ్ళు జంతువులకు అందరినీ దాంట్లో పెట్టేవాళ్ళు ఆ జంతువులతో వీళ్ళు యుద్ధం చేయడము వీళ్ళు సావడము అవి సావడము లేకపోతే వీళ్ళు ఇల్లు పొడుచుకోవడము తిరు అది వీళ్ళు సావడము వాళ్ళు సావడము చేసేది ప్రజలందరూ దాన్ని చూసేది టాపిక్ డైవర్ట్ లేకపోతే రాజట్ట పరిపాలన చేస్తూ ఉన్నాడు దాంట్లో రేట్లు ఎట్లున్నాయి ప్రతిరోజు ఒక డైవర్షన్ టాపిక్ ప్రతిరోజు ఒక డ్రామా ఇలాంటి పరిస్థితుల మధ్య రాష్ట్రం జరుగుతూ ఉంది ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో అందరికీ కూడా నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా ఇంత మంచి చేసిన మనకే ప్రతిపక్షంలో కూర్చున్నాము అని అంటే ఇక ఏ మంచి చేయని మోసం చేసిన ఈ చంద్రబాబు నాయుడు పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పి నేను వేరే చెప్పాల్సిన పర్లా ఆ మూడేళ్ళు అయిపోయిన తర్వాత వచ్చేది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండమైన మెజారిటీతో మళ్ళీ అధికారం లేకొస్తా ఈసారి వచ్చిన తర్వాత మాత్రం ప్రతి కార్యకర్తకు కూడా మీ జగన్ అన్న జగన్ టూలో తోడుగా ఉంటాడు అని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఇన్ఫ్యాక్ట్ లాస్ట్ ఎలక్షన్స్లో కార్యకర్తలకు బహుశా అనుకున్నంత స్థాయిలో నేను తోడుగా ఉండకపోయి ఉండొచ్చు ఎందుకంటే నేను అధికారం వస్తానే కోవిడ్ వచ్చింది అధికారం లేక జూన్లో అధికారం లేక ప్రమాణ స్వీకారం చేశాం మార్చ్ కల్లా కోవిడ్ వచ్చేసింది దాని తర్వాత రెండు సంవత్సరాలు కోవిడ్లో ఇంకా వేరే దాని మీద ధ్యాసే పెట్టలేకపోయినాం ప్రజల బాగోగుల మీదనే ప్రజల ఆరోగ్యం మీదనే ప్రజలకు సంబంధించిన విషయాల మీదనే పూర్తిగా ధ్యాస పెట్టాల్సిన పరిస్థితుల మధ్య పాలన సాగింది కానీ ఈసారి మాత్రం ప్రతి కార్యకర్తకు భరోసా ఇస్తూ ఉన్నా ఈరోజు నా కళ్ళతో నేను చూస్తూ ఉన్నా కార్యకర్త అనేవాడు ఎంత ఇబ్బంది పడతా ఉన్నాడు అనేది నా కళ్ళతో నేను ఈరోజు చూస్తూ ఉన్నా పాలన అనేది ఎలా ఉండాలి ఎలా దిగజారిపోయింది అన్నది కూడా నా కళ్ళతో నేను చూస్తూ ఉన్నా ఇవన్నీ నేను చూసిన నేపథ్యంలో నేను ప్రతి కార్యకర్తకు చెప్తా ఉన్నా నెక్స్ట్ రెజీంలో మాత్రం జగనన్న మీకు తోడుగా అండగా ఖచ్చితంగా గట్టిగా నిలబడతాడని మాత్రం చూస్తాను We also have Premium Schools Director of Operations, Colonel Satya Rao Garni. Vedic Medic, I request you to address the gathering, sir. Uh, good evening, ladies and gentlemen. Today we gather. To honor character, we are paying tribute to a young woman whose strength is as deep as it is quiet. She carries herself with calm, speaks with purpose, and moves through life with a kind of grace that only comes from having crucible experiences. I'm talking about none other than Miss Sharni Ponguru. In the year 2008, as Director of Pastoral Care at Indus International School, I met Sharni as a boarding student of grade 11. She was like any other child, but very shy, very quiet, and an introvert. She had no friends, and she pr wanted to stay by all by herself. Yes, one thing I noticed and that caught my eyes was she was very fond of her brother, and she would wait for him during lunch and dinner every day. I came to know later that she joined the school only to be with her brother. That was the bond they shared. She completed her schooling, and moved on. After 14 years, I get a call from Sharni that she was keen to set up international schools, and we discussed at length. And I still found her simple, grounded, and soft spoken that truly spoke about her value system. The transformation that brought about 360 degrees change in her was her efforts to push herself beyond boundaries. She followed Tony Robbins' talks and attended her, his sessions, and this encouraged her to conduct the Safalta Karasta. By interacting with the students of the Narayana Class 10. Her energy and motivation were so intense that the students and teachers connected her with extremely ease during the five hour sessions. The icing on the cake was her TED Talk, which I was apprehensive about, but to everyone's surprise, she delivered the TED Talk. With such ease and flawlessness in front of a large gathering in Dubai. Sharni has a strong understanding of the power of collaboration and the power of inner strength and resilience. One of the great qualities of leadership in Sharni is empathy and compassion. In a world that often rewards noise, she is a powerhouse of grace, dignity, and inner resolve ladies and gentlemen her book mindset shift is a testament of that i congratulate on her achievements and wish misharni an educator a life coach and an author to bring about a transformation among the students and teachers to learn coping skills and foster a growth mindset thank you very much మచ్ సార్ కనల్ సత్యారావు గారికి ఒక్కసారి అందరూ చప్పుట్లతోటి వారి ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకోవడమే కాకుండా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని కూడా మనతో పంచుకున్నారు మరి యాజ్ వి అవేర్ ది అరైవల్ ఆఫ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు ప్లీజ్ టేక్ యోర్ సీట్స్ అండ్ రిలాక్స్ మరో పది నిమిషాల్లో సీఎం గారు ఇక్కడ ఉంటారు ఆ వెయిటింగ్ ఫర్ ది అరైవల్ ఆఫ్ ఆనరబుల్ సీఎం థ్యాంక్ యూ